ఎన్ని ఉన్నప్పటికీ కూర్చున్నారు. కాబట్టి ఈ గౌడకంఠం వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మాన్యులు అన్న సీనన్న గారికి, ప్రభాకరన్న గారికి, లక్ష్మణ గారికి, చక్రవర్తి అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు సిద్ధుగౌడ్ గారికి, ఎందుకంటే సీనన్న చెప్పిన సీనన్న పోతుంటే రెండే నిమిషాలు మాట్లాడితే హామీ ఇచ్చిన
ఐదు నిమిషాలు మాట్లాడారు. జాతీయ నాయకుడు రెండు నిమిషాలు మాట్లాడారు. జాతీయ అధ్యక్షుడు
అందరికీ, ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి నా రక్త సంబంధికులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనకు ఒక మీడియా అన్న మాట్లాడ వెంకట్ భాయ్ జర కొద్దిగా టూ మినిట్స్ కూర్చోబాయ్.
లొల్లి చేయకనమ్మా.
ఇప్పుడు మనకు ఒక పత్రిక ఎనిమిదవ వార్షికోత్సవం. ఇది ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా సిద్ధుగౌడ్ గారికి, దీనికి సహకరిస్తున్న అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీడియా ఎంత ప్రాముఖ్యతమైనదంటే చాలా ఇంపార్టెన్స్ పెరిగింది. అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు. ప్రింట్ మీడియాలో మనకు ఒక కులం సంబంధించినటువంటి గౌడకంఠం ఉంది. ఈ గౌడకంఠం ద్వారా మనము మన యొక్క షాపులున్నా కూడా చాలామంది ఏం చేస్తారంటే మన గురించి ఎవరు వార్తలు రాయరు అగ్రకుల పత్రికలు, కానీ వాటికే యాడ్స్ ఇస్తారు. మీకు ఒక వైన్ షాప్ ఉందనుకో, ఆ వైన్ షాప్ అక్కడనే యాడ్స్ ఇస్తారు. పెళ్లి రోజు శుభాకాంక్షలు అయిందనుకో, పెళ్లి రోజు శుభాకాంక్షలు అగ్రకుల పత్రికకి ఇస్తారు. అన్ని పత్రికలకు ఇచ్చి గౌడకంఠం నడవాలంటే నడుస్తుందా? దయచేసి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా, మన పెళ్లి రోజు ఉన్నా, బర్త్డే ఉన్నా, వార్షికోత్సవాలున్నా, దినోత్సవాలున్నా ఇది మనది కాబట్టి
అట్లా కాదు ప్రెసిడెంట్ సార్, ఫిఫ్టీన్ పర్సెంట్ ఎవరెవరికి ఇచ్చినావు లక్ష్మణ్, ఫిఫ్టీన్ పర్సెంట్ దుకాణంలో ఎవరెవరికి ఇచ్చినావు లిస్ట్ ఇచ్చేయను. చిన్నగా ఇచ్చేయి. నువ్వు ఇచ్చి ఫోన్ చేయి, అరే భయ్ నువ్వు ఎవరికి ఏం చేయలే కదా, కనీసం పత్రికనే నడుపురా అని చెప్పు.
అన్న చాలా గొప్ప మనసు చేసుకొని చెప్పాడు. రిజర్వేషన్ ద్వారా లబ్ధి పొందినటువంటి కనీసం మన జాతి వలన దీనికి సపోర్ట్ చేయాలని చెప్పి సీనన్న గారు చెప్పడం జరిగింది.
Wine shop.
వారి వైన్ షాపులు కాబట్టి వారి సౌహృదయానికి సిద్ధుగౌడ్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా సోషల్ మీడియాకు వస్తే, సోషల్ మీడియా చాలామందికి అబద్ధాలు మాట్లాడేటోళ్లకు, లంగ దొంగగాళ్ళకంతా ఒక వేదిక అయింది. సోషల్ మీడియాలో కరెక్టు వార్తలు వచ్చినప్పుడు దాన్ని స్వాగతించాలి, కానీ దుర్మార్గమైనటువంటి వార్తలు వచ్చినప్పుడు మాత్రం మనమందరం ఎదుర్కోవాలి. పైసా ఖర్చు లేకుండా నీ చేతులు ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్ తోటి నీ కులాన్ని నీ కుల ఆత్మగౌరవాన్ని కించపరిచిన, మన నాయకుడిని ఎవరైనా కించపరిచినా నువ్వు చేయవలసింది ఏమి లేదు. గంటల తరబడి పోరాటం, ఇందిరా పార్క్ వచ్చి ధర్నా చేయవలసిన అవసరం లేదు, లేదా గంటల తరబడి ఇట్లా మీటింగ్లో కూర్చోవాల్సిన అవసరం లేదు. చిన్న స్మార్ట్ ఫోన్ చూసి బిడ్డ ఖబర్దార్, మళ్ళొకసారి మా జాతి బిడ్డ జోలికి వస్తే తోలు తిరగలు తీస్తామని ఒక్కరు ఒక్కసారి పెట్టండి. మనం ఎన్ని లక్షల జనాభా ఉన్నాం, అన్ని లక్షల జనాభా ఉన్నాం అంటాం. మరి ఉదాహరణకు పదకొండు లక్షల జనాభా ఉన్నాం అనుకో, పద్నాలుగు లక్షల జనాభా ఉన్నాం అనుకో, స్మార్ట్ ఫోన్లు ఎంతమందికి ఉంటాయి? స్మార్ట్ ఫోన్లు ఒక యాభై శాతం మందికి అని ఉంటాయి కదా. యాభై శాతం అంటే దాదాపు ఒక ఆరు లక్షల మందికి అయితే స్మార్ట్ ఫోన్లు ఉంటాయి కదా. ఎవరన్నా మన జాతి గురించి కల్తీ కళ్ళన్నా, మన కులవృత్తిని కించపరిచినా, ఆ మధ్యన ఒక Cinema వాడు మన వృత్తి ఆడపరచులను కించపరిచాడు, అట్లా కించపరిచిన మన మేలు కోరి పనిచేసేటువంటి ఏ పార్టీలను ఉన్నది, మన మంత్రి గారు శ్రీనివాసన్న మీద కానీ, లేదా ఇతర పార్టీలు ఉన్నటువంటి ప్రభాకర్ అన్న మీద కానీ, మన నాయకుల మీద ఎవరు ఉన్నప్పుడు ఆరు లక్షల మంది స్మార్ట్ ఫోన్లు ఆన్ చేసి, బిడ్డ ఇది ఒక వ్యక్తి మీద అనేది కాదు, ఇది మా ఆత్మగౌరవం. ఎవడన్నా మా మా వాళ్ళని కించపరిస్తే, మా వాళ్ళని అకారణంగా ఇవాళ దూషిస్తే నిన్ను మాత్రం ఖచ్చితంగా వదలం, నీ నీ అంతు చూసే వరకు వదిలిపెట్టం, మా జాతి నిద్రపోదని ఒకండి ప్రతి ఒక్కరు పోస్ట్ పెట్టండి, అదే పెద్ద ఉద్యమం అయిపోతుంది. మనం ఉన్న పని చేయకుండా పొద్దస్తమానం వాణ్ణి తిట్టుకుంటా వీని తిట్టుకుంటా, వాణి ఆ గురించి వీనికి చెప్పా, వీని గురించి వాణి చెప్పా, ఇట్లా టైం పాస్ చేసుకుంటే మాత్రం మన జాతి ముందర పడదు. జాతి ఐక్యతకు ఒకటే. ఇటీవల ప్రభాకరన్ ఏం ఫీల్ కాడు కానీ రేవంత్ రెడ్డి అన్నాడు, ఏమన్నాడు? ఏ పార్టీలు ఉన్నా కూడా రెడ్డోడే పరిపాలించాలి, అన్ని పార్టీలలో రెడ్డిలకే అధికారం ఇస్తే, రెడ్డి వాళ్ళకే పాలనా పగ్గాలు ఇస్తే అధికారంలోకి వస్తారు. అంటే ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండి కూడా ఇవాళ రెడ్డోళ్ళకే వస్తుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇవాళ మనమే మాట్లాడాలి, మనం ఐక్యంగా ఉంటే మెజార్టీ జనాభా ఉన్నాం కాబట్టి మనకు అన్ని రంగాల్లో వాటా దక్కాలి, దాంతో పాటు ఇచ్చిన వాటాను కాపాడుకోవాలి. మనకు మన మేలు కోరి మన హితం కోరి చేసేటువంటి నాయకులని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒకటే నిమిషాలు ముగిస్తూ చిన్న ఎగ్జాంపుల్, ఎందుకంటే ఇవాళ సీనన్న ఉన్నాడు. వాస్తవంగా సీనన్న విలువ ఇప్పుడు తెలియదు, ఎందుకంటే సీనన్న ఇన్ని మంచి పనులు చేస్తున్నాడు. సీనన్న విలువ భవిష్యత్తులో ఇంకో మినిస్టర్ వస్తే, శాఖ మారినప్పుడు, సీనన్న శాఖ మారినప్పుడు మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్లో, లేకపోతే భవిష్యత్తులో ఇంకో పదేళ్ళలో ఇరవై ఏళ్ళు ఇంకో మినిస్టర్ వచ్చినప్పుడు అప్పుడు అంటే అబ్బా సీనన్న ఉన్నప్పుడు ఉండే మన జాతి గురించి ఎంత కష్టపడ్డాడు, ఎంత కొట్లాడిండు, ఎంత మేలు చేసిండని అప్పుడు తెలుస్తుంది. దయచేసి సీనన్న కూడా ఎక్కడ కూడా నారాజు పడొద్దు, ఎందుకంటే మీ మనిషి చేసినప్పుడు ఇంకా ఆశ, కోతి ఆశలు చాలా ఉంటాయి. మనిషి చేసినప్పుడు ఇది చేయగానే సైకిల్ మీద తిరిగేటోడు బైక్ కావాలంటాడు, బైక్ మీద తిరిగేటోడు కారు కావాలంటాడు, కారు మీద తిరిగితే ఇది పనికి మళ్ళీ కారు ఇన్నోవా క్రిస్టా అయితే బాగుండు, ఇన్నోవా క్రిస్టా అయితే కియా కావాలంటాడు, కియా అయితే ఏదో గాలి లేచిపోతుంది కదా అదైతే బాగుండు అంటాడు. కాబట్టి ఆశలు అనంతం, ఏమనుకోవద్దన్నా ఖచ్చితంగా గౌడ జాతి ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు మీరు చేసినటువంటి మేలు ఈ జాతి గుర్తిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఇదే సమయంలో నేను ఇదే రవీంద్ర భారతిలో చెప్పిన, ఎవరన్నా చిట్టర పొట్టరగాళ్ళు, ఎవరన్నా అబాయి దుబాయ్ గాళ్ళు మంత్రి గారి మీద అంటే మాత్రం ఖచ్చితంగా మనం ఒకటై వాడిని ఇల్లు ముట్టడియాలి, వాడిని తరిమి తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉన్నది. ఓ పత్రిక మంత్రి గారు సీనన్న గారి మీద పతాక శీర్షికలో ఎవడో ఆ తాడు బొంగరం లేనోడు ఎవడో, ఇప్పుడు నేనున్నా, నేను ఆరోపణ చేస్తా, నాకు వ్యవస్థ ఉంది, నేను ఒక అధ్యక్షుని చేసినంటే అందరు ఆలోచించాలి, ఎందుకంటే ఆలోచించి చేస్తాడు, వాళ్ళ కమిటీలో చర్చిస్తాడని. కానీ రోడ్డు మీద పోయే దానాలు కూడా ఎవడో సుప్రీంకోర్టులో వేసినని, అదేవిధంగా డబుల్ అఫిడవిట్లు వేసినని, అదే అఫిడవిటే ఫాల్స్ అని, ఆయన ఎన్నికే రద్దు అవుతుందని చెప్పి పతాక శీర్షికలు రాసి, అప్పుడు రాసినప్పుడు ఏం చేయాలి మనం? వానికి ఆఫీసుకు ఫోన్ చేసి, బిడ్డ మావాడు ఎక్కడ దొరికిండా, మహబూబ్ నగర్ జిల్లాని మీరు చూడండి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మనవాళ్ళు ఎవరన్నా పరిపాలించిరా? కాక కాక రాక రాక ఒక్కడు వచ్చిండు మనడు. దక్షిణ తెలంగాణలో ఒకే ఒక బీసీ మంత్రి మన మంత్రి సీనన్న గారు. ఇవాళ నల్లగొండ, మహబూబ్ నగర్, రంగారెడ్డి మొత్తం వాళ్ళే ఆర్ఈటీడీవై ఫైవ్ స్టార్స్ ఉంటారు కదా, వాళ్ళే పరిపాలిస్తారు, వాళ్ళే కళ్ళు దందాలు చేసిర్రు, వాళ్ళే రేపులు చేసిర్రు, వాళ్ళే దందాలు చేసిర్రు, వాళ్ళే మన మీద పెత్తనం చేసిర్రు. ఒక్కసారి రెండు సార్లు మన తాతల మీద పెత్తనం చేసిర్రు, మన అయ్యల మీద పెత్తనం చేసిర్రు. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం నుండి కాస్తో కూస్తో ఎదిగిన వాళ్ళను నాయకత్వాన్ని లేకుండా చేసే దెబ్బ చేసేటువంటి కుట్రలు చేస్తుర్రు. ఆ కుట్రని మనం అందరం ఖచ్చితంగా ఎదిరించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సమస్యలు ఎప్పటికి ఉంటాయి. ఆ సమస్యల మీద సీనన్న ఇంటికి పోయి మాట్లాడే ఇంటి మీద అందరికీ ఉంది. ఇవాళ ఏ మంత్రి దగ్గర ఆ జాతర ఉండదు. సీనన్న ఇంటికి పోయి చూడండి, ఆయన ఎప్పుడు పడుకుంటాడో ఎప్పుడు లేస్తాడో తెలియదు. రోజు వందల మంది ఉంటారు. మనం పోయి మాట్లాడే అవకాశం ఉంటుంది. జర మన కులం అంటే జర అసుంట తీసుకుపోయి ప్రేమతో మాట్లాడతాడు. కాబట్టి మన వాళ్ళు ఇట్లాంటి కుట్రలు ఛేదించవలసినటువంటి అవసరం ఉన్నది. సోషల్ మీడియా తలా ఒక వేదిక పెట్టుకోండి, యూట్యూబ్ పెట్టండి. సిద్ధుగౌడ్ గారు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెడతాంటారు కదా, యూట్యూబ్ ఛానల్ పెట్టండి. ప్రతి ఒక్క గౌడ బిడ్డ, ప్రతి ఒక్క బీసీ బిడ్డ సిద్ధుగౌడ్ గారు పెట్టేది కేవలం సబ్స్క్రైబ్ చేయండి, ఏం చేయకండి, ఆయనకు రూపాయి పంపించకండి. సిద్ధుగౌడ్ జిందాబాద్ అనకండి. ఆయన రేపు ఒక యూట్యూబ్ ఛానల్ పెడితే ఇట్లా స్మార్ట్ ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ అని కొట్టండి. అప్పుడు పద్దెనిమిది లక్షల మంది గౌడ్స్ ఉన్నాం అనుకో, అదేవిధంగా మూడు కోట్ల మంది బీసీలు ఉన్నాం అనుకో, ఒక్క సబ్స్క్రైబ్ కొడితే మూడు కోట్ల మంది ఉంటారు. అప్పుడు ఇట్లాంటి అన్యాయాలు జరిగినప్పుడు నాలాంటి వాళ్ళు, ఇంకోళ్ళు, బీసీ సంఘాలు, గౌడ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాలు ఎంట పడితే ఈ చిట్టల పొట్టర వాళ్ళంతా ఈ బ్లాక్ మెయిలర్స్ అంతా ఇవాళ పరుగులు తీసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మన జాతి అంతా గ్రహించి ఐక్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సిద్ధుగౌడ్ గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సెలవు.